6 గ్యారంటీలు అమలు చేశాం, వాటితో పాటు ఎన్నికల్లో చెప్పిన రుణమాఫీని పూర్తి చేశాం. నెలాఖరున వరంగల్లో రాహుల్ గాంధీ కృతజ్ఞత సభ, పాస్బుక్కే ప్రామాణికం, రేషన్ కార్డుపై అపోహలు వద్దు, రుణమాఫీ ప్రక్రియ ప్రారంభంలో సీఎం రేవంత్ వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పాస్బుక్కే ప్రామాణికమైతే మిగతా 29 లక్షల మంది ఎందుకు ఎగిరిపోయినరు? వాళ్ళకి పాస్బుక్ లేకుండానే రుణాలు ఇచ్చిర్రా? అదొకటి చెప్పాలి కదా. పాస్బుక్కే ప్రామాణికం అన్నప్పుడు దాదాపు సగానికి పైగా 40 లక్షల మంది ఉంటే దాదాపు ఒక 30 లక్షల మందినన్నా ఎంపిక చేసేది ఉండే. మరి ఇక్కడ కొంతమందిని 11 లక్షల మందిని ఎంపిక చేసి 6 గ్యారంటీలు అమలు చేసినాము, అయిపోయింది. ఇక మొత్తం మీద అన్ని గ్యారంటీలు అమలు చేసినాము, మా సర్కారుకు తిరిగే లేదు, ప్రజల మంచి పేరున్నది, మంచి పాలన అందిస్తున్నామని చెప్పేసి పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. మరి ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతన్నలందరూ రైతులు కాదా? telangana వాళ్ళు కాదా? ఓట్లు అడిగేటప్పుడు ఎంతమంది రైతులు ఉన్నారో లెక్క తెలియదా? ఒక కన్ఫ్యూజన్ పాలన నడుస్తుందా? రైతులు ఎంతమంది ఉన్నారో అన్న కన్ఫ్యూజన్, ఒకవేళ rythu bandhu బంధు పెడితే రైతులు ఏడ బొంద పెడతారన్న కన్ఫ్యూజన్, మొత్తం revanth reddy పాలన అంటేనే ఒక కన్ఫ్యూజన్లో మునిగిపోయింది అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది. రైతులను ఎంపిక చేయాల్సింది పోయి పాసుబుక్కే ప్రామాణికమని పైనకు చెప్పుకుంటా లోపల మాత్రం రేషన్ కార్డు ప్రామాణికంగా అన్ని తీసుకొని చెప్పిండ్రు వీళ్ళు. రేషన్ కార్డు ప్రాతిపదికననే అన్ని గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి వీళ్ళు రేషన్ కార్డులు ఇస్తామన్నారు కదా, రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఈ ప్రక్రియ పూర్తి చేసేది ఉండే. 7 నెలల పొద్దు 8 నెలల పొద్దు టైం వేస్ట్ చేసే బదులు రేషన్ కార్డులు అన్ని మంజూరు చేసేది ఉండే. కొత్త కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కొత్త కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చేసేది ఉండే. రేషన్ కార్డులు ఇస్తే అర్హుల సంఖ్య పెరుగుతుంది కదా, లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుంది కదా. ఓహో, మీది ముందుగాల మెయిన్ కారణం లబ్ధిదారుల సంఖ్య తగ్గించాలి, ప్రభుత్వానికి భారాన్ని తగ్గించుకోవాలి అనేది కదా మెయిన్ టార్గెట్. అది మర్చిపోయినా నేను. రైట్, 6 గ్యారంటీలు అమలు చేసిండ్రటనల్లా. ఇక 6 గ్యారంటీలు ఏంది ఏందో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. rythu bharosa, వృద్ధాప్య పింఛను, ఇంకా పోతే కళ్యాణ లక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, విద్యా భరోసా కార్డు వచ్చిన వల్ల మీ విద్యార్థులకు, మీ ఇండ్ల పోరగాళ్ళకు 5 లక్షల విద్యా భరోసా కార్డు వస్తే ఎవరైనా కింద కామెంట్లలో పెట్టుండ్రి చూసేటోళ్ళు. అయితే ఈ 2500 రూపాయలు మహిళలకు నెల నెల మా అక్కలకు మా తల్లులకు ఆర్థిక స్వేచ్ఛను కల్పిస్తున్నాం. 2500 రూపాయలు ఇస్తే మొత్తం మీద దేనికన్నా ఉపయోగపడతాయి, ఆర్థిక శక్తిగా ఎదగగలుగుతారు మా ఆడోళ్ళందరూ చెప్పి మాట్లాడిండ్రు congress నాయకులు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలా. ఇలా తీరా చూస్తే 2500 ఎవరికి దిక్కులేవు, అటు పోతే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఎవరికి గతి లేదు, ఇటు పోతే అన్ని గ్యారంటీలు అమలు చేసినామని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ రెండో విడత rythu bandhu పైసలు పడేది ఉండే, ఒక విడతనే నానా తంటాలు పడ్డారు, నానా ఇబ్బందులు పెట్టిర్రు రైతన్నలను. ఈసారి rythu bandhu ఉంటుందని కూడా ఆశ లేదుల్లా. అంటే rythu bharosa ఉంటుందా అనేరు. rythu bandhu అన్న rythu bharosa అన్న ఒకటే. ఇప్పుడు వాళ్ళు rythu bharosa పైసలేని అమలు చేస్తారు. ఎకరానికి 15,000, ఒక విడతల 7,500 ఇస్తే rythu bharosa అమలు చేసినట్టు. ఆ rythu bharosa ముచ్చట్నే తెర మీదకి తెస్తలేరు. రైట్, ఇక ఒకటి చూద్దాం. ఇక్కడ వాళ్ళు 6 గ్యారంటీలు అమలు చేసిండ్రట. రుణమాఫీపై మిట్టపల్లిలో రేవంత్ ఫ్లెక్సీకి క్షీరాభిషేకం చేస్తున్న సిద్దిపేట కలెక్టర్ మను చౌదరి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక పాలాభిషేకాలు చేస్తారా. ఆ మిట్టపల్లికి పోతే ఎంతమంది రైతులకు రుణమాఫీ అయిందనేది అర్థమవుతుంది. ఆ మిట్టపల్లిలో పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు కదా, ఆ మిట్టపల్లికి పోతే ఆ రైతన్నలను కదిలిస్తే ఎంతమందికి రుణమాఫీలు అయినాయి అనేది అర్థమవుతుంది. ఒకసారి మీరు మీరే కదిలిండ్రి, నేను చెప్పుడు కాదు. ఊళ్ళో ఉన్న రైతన్నలను మాఫీ అయిన రైతన్నలు పోయి మాఫీ కాని రైతన్నలను కదిలిండ్రి. మళ్ళీ వీళ్ళే తక్కువ ఉంటాయి, మాఫీ కానోళ్ళే తక్కువ ఉంటాయి, మాఫీ అయిన వాళ్ళే లక్షకు దగ్గరగా ఉంటాయి. ఆ కొద్ది మందిని ఎందుకు? ఆహా, మళ్ళీ ఇది రివర్స్ అవుతుందేమో, రివర్స్ గేరు. తక్కువ ఉన్నలని ఎంపిక చేసిర్రా, ఎక్కువ ఉన్నలని ఎంపిక, తక్కువ ఉన్నలని ఎంపిక చేస్తారు. ఎందుకంటే ఈ 7,000 కోట్ల లెక్క చూస్తే తక్కువ ఉండాలనే ఎంపిక చేస్తారు, ఎక్కువ ఉండాలని ఎంపిక చేస్తే మళ్ళీ 7,000 కోట్లు కాస్త 15,000 కోట్లు చేరుతాయి కదా. మరి ఎవరిని ఎంపిక చేసిర్రు, ఏం కథ తెలియదు. లక్షలోపు రుణాలకు ఆ పైసలు మంజూరు చేసినామని అన్నారు. నిజంగా గందరగోళం రైతన్నలలో, ఘోరమైన గందరగోళం. ఇక ఇది ఒకసారి చూద్దాం. మాఫీ మాయాజాలం. సర్కారు చెప్తున్న లెక్కల్లో గందరగోళం, లక్షలోపు రుణమున్నా కనిపించని పేర్లు, అస్పష్ట జాబితాతో రైతన్నలలో ఆందోళన, అర్హుల జాబితా విడుదలలో గోప్యత. ఇక మొత్తం మీద లబ్ధిదారుల జాబితా మాత్రమే ప్రకటన, రైతుల సందేహాలకు బ్యాంకర్ల మౌనం, ప్యాక్స్ రైతులకు 2 రోజుల్లో మాఫీ, అడంగల్ అన్నదాతల ఆశలు ఆవిరి అని చెప్పేసి కొత్తగూడెం సహకార సంఘంలో 720 మంది అన్నదాతలకు రుణమాఫీ నిల్ అని చెప్పేసి వార్త చూస్తా ఉన్నాం. 720 మందికి అన్నదాతలకు రుణమాఫీ నిల్ కొత్తగూడెం సహకార సంఘంలో. ఎవరికి రుణమాఫీ చేసిర్రు, ఏం కథ? ఇక కొంతమంది రైతుల ఆవేదన. ఈయన congress నేత అట, ఆయనకే రాలేదని చెప్తా ఉన్నాడు. రైట్, kcr మాఫీ చేసిండు, ఇప్పుడు కాలే. kcr సర్కారున్న కాలంలో చెప్పినట్టు రైతులందరికీ రుణమాఫీ చేసిండు, కానీ congress ప్రభుత్వం కొందరికే ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఇయ్యకుంటే మంచిగా ఉండదు. మా బాధలను రేవంత్ సార్ అర్థం చేసుకోవాలి, రైతులందరికీ రుణమాఫీ చెయ్యాలి. నేనైతే పంటలేసేందుకు 45,000 అప్పు తెచ్చిన, లక్ష లోపు లోన్ మాఫీ చేస్తామని చెప్పిండ్రు, కానీ లిస్టులో నా పేరు లేదు, ఏం నేను రైతును కాదా అని చెప్పేసి రాములు రైతులు మరికల్ నారాయణపేట జిల్లా అని చెప్పేసి ఆ రాములు అనే రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. నేను రైతును కాదా, నేను 45,000 అప్పు తీసుకున్నా, అందరికీ రుణమాఫీ చేయాలి, ఆ పంటలు వేసేటందుకే నేను రుణం తీసుకున్నా, మరి నేను రైతును కాదా అని చెప్పేసి రాములనే రైతు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. రైట్, ఇక congress నేతను మాకే రాలే. మా అమ్మ జాల లక్ష్మి పేరిట 50,000 పాత భీమదే వరపల్లి మండలం ములకనూరులో కెనరా బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకున్నాం. కానీ మా congress సర్కార్ ప్రకటించిన లక్షలోపు మాఫీ రుణాలల్లా మా అమ్మ పేరు లేదు. చాలా బాధ అనిపించింది. గ్రామ స్థాయిలో congress నాయకుడుగా ఉన్న నాకే ఇట్లా జరిగితే ఎట్లా, ఎవరికి చెప్పాలనో అర్థం కాని పరిస్థితి నాది. మా ఇంట్లోనే రుణమాఫీ జరగలేదు, నేను బయటకు పోయి ఏం మాట్లాడతా, సెకండ్ లిస్ట్ లోనైనా మా అమ్మ పేరు వస్తుందో లేదో. ఇక జాల రవి congress నాయకుడు, కట్కూరు, అక్కన్నపేట మండలం, సిద్దిపేట జిల్లా. ఇది కథ. ఇట్లా చాలా మంది రైతులు ఉన్నారు. కొన్ని లక్షల మంది రైతులు వెళ్తారు, ఒక్కరిద్దరు రైతన్నలు కాదు, చాలా మంది రైతులు వెళ్తారు, కొన్ని లక్షల మంది వెళ్తారు. అసలు రుణమాఫీ ఎవరికి చేసిండ్రోళ్ళ వీళ్ళు? ఎవరికి చేసినామని క్షీరాభిషేకాలు పాలాభిషేకాలు చేపించుకుంటారు, చేస్తారు. కనీసం ఆ పాలాభిషేకాలలో పాల్గొనే రైతుల కన్నా ఆ కార్యకర్తల ఇండ్లలోనన్నా రుణమాఫీ అయిందా? మీదికి బాధ చెప్పుకోలేక లేదు లేదు లోపల లోపల గుమిలిపోకుండా అట్లా మీదికి నవ్వుకుంటా నటిస్తారా? ఎంతమందికైనా runamafi? 2 లక్షల ఏకకాల runamafi అన్నాడు, మొదుగాలు లక్షలోపు అన్నాడు. లక్షలోపు సగం మంది కంటే తక్కువ మందిని ఎంపిక చేసిండ్రు. రైట్. అప్పుల బాధతో మరో రైతు ఆత్మహత్య. ఆత్మహత్యలే లేవంటారు. రోజుకొక రైతు జీవిడిస్తుండొల్లా. అప్పుల బాధతోని రైతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఈ ప్రభుత్వంలో సోయి లేదు, చలనం లేదు. ప్రభుత్వం ఏమన్నా వాళ్ళకు ధైర్యం చెప్తామన్న ఆలోచన చేస్తలేదు. ఏం చెప్పిండ్రు? పెద్ద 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 పొడుగు పొడుగు మాట్లాడిర్రోళ్ళ. నిజంగా మునుగ చెట్టు ఎక్కిచ్చిర్రు, అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అది చేస్తాం ఇది చేస్తామని. ఇలా చూస్తే అనలేం లేదు సందడి ఘోష అన్నట్టు అయిపోయింది కథ. ఇక rythu bandhu పైసలు రుణమాఫీకి 7,000 కోట్ల rythu bandhu నిధులు దారి మళ్లించారు. revanth reddy ప్రభుత్వ మోసానికి ఇదే పరాకాష్ట. 40 లక్షల మంది అర్హుల్లో 11 లక్షల మంది ఎంపిక. గత రుణమాఫీ లబ్ధిదారులతో పోల్చితే నాలుగో వంతే. BRS working president KTR ధ్వజం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎంతసేపు చెప్పినా అదేనొల్లా దాదాపు లబ్ధిదారులను అందరినీ ఎగరగొట్టిర్రు. అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎగరగొట్టిర్రు.